హలో గాయ్స్, చూడండి.
హలో.
మీరు ఎక్కడున్నారు వెనకాల? చిక్కులు.
హాయ్.
హాయ్. హాయ్ చెప్పండి. సబ్స్క్రైబ్ చేయండి మా అత్త ఛానల్ అని చెప్పు నువ్వు. చెప్పు. హలో ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ టు మా అత్త ఛానల్ అని చెప్పు. చెప్పు, చెప్పవా? నువ్వు చెప్పు రిత్విక్. రిత్విక్ అయితే ఎట్లా చెప్తాడు? మా మమ్మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, Manasulo Maata.
మా మమ్మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, Manasulo Maata.
ఇంకా చెప్తావా? సబ్స్క్రైబ్ చెప్తావా? చెప్పు నువ్వు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, notification.
Hello friends, welcome to our channel. Please like my video, subscribe to my channel. మేము ఉప్పలమ్మ పండుగ అన్నప్పుడు కొన్ని వీడియోస్ పెట్టాను కదా, ఇంకా కొన్ని వీడియోస్ అలాగే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఆ రోజు మొదటి రోజేమో మేము ఆ రోజు పండగ అది చేస్తాం కదా. నెక్స్ట్ డే కూడా మళ్ళీ అమ్మవారికి ప్రసాదం వండేసి మళ్ళీ నెక్స్ట్ డే కూడా భోజనం చేసేసి ఇంకా మళ్ళీ అన్నీ సర్దుకొని ఇంటికి వచ్చేస్తారనమాట. అది మేము నెక్స్ట్ డే 12కి మళ్ళీ రెడీ అయ్యి, మీరు చూసారు కదా ముందు కార్లో వచ్చాం కదా ఇంటికి, ముందు రోజు ఇంటికి నైట్ వెళ్ళేసి వచ్చి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి 12కి అట్లా మళ్ళీ స్టార్ట్ అయ్యాము. వచ్చేసి మేమైతే వచ్చేసరికి మా అమ్మ వాళ్ళు మార్నింగే వచ్చేసి వాళ్ళు ఫుడ్ ప్రిపేర్ చేశారు. కొంతమంది నైట్ ఇక్కడే పడుకుంటారు, దీపం అనేది గుడిలో వెలుగుతుంది కాబట్టి. మేము వచ్చేసి భోజనాలు చేసేసి ఇంకా మేము కాసేపు తోటలు అయితే బాగా షికార్లు చేసి ఫోటోలు వీడియోస్ అయితే దిగాము. ఇట్లా ఇస్తరాకులు వేసేసుకొని ఇలా కూర్చొని భోజనం చేస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇది మేము ఓన్లీ ఉప్పలమ్మ పండుగ అప్పుడే ఇలా చేస్తూ ఉంటాం. అప్పుడప్పుడు వనభోజనాలప్పుడు కూడా ఇలా తింటూ ఉంటాం. కానీ ఇట్లా మటన్ కర్రీ ఇట్లా భోజనాలు చేస్తుంటే ఎంత టేస్ట్ అనిపిస్తుంది తెలుసా, చాలా బాగుంటుంది ఇట్లా తోటలో తిన్నప్పుడు మాత్రం. అని మీకు ఆల్రెడీ చెప్పాను కదా, వీళ్ళు మా వదిన వాళ్ళిద్దరు, నేను ఇంకా పిల్లలు అందరం కూడా తర్వాత దిగాము. తినేటప్పుడు కొంచెం తీద్దామని చెప్పేసి తీసాము చిన్న క్లిప్ అయితే. ఇంకా భోజనం చేస్తూ కబుర్లు చెప్తూ చిన్నగా తింటున్నాము. ఇంకా మళ్ళీ ఇది ఒక్కసారే కదా, మళ్ళీ తర్వాత ఎప్పుడో 3 ఇయర్స్ తర్వాత అని చెప్పేసి ముచ్చట్లు పెడుతూ మంచిగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు ఇంకా తినలేదు, తను వెజిటేరియన్ కాబట్టి. తను మేమైతే రాగానే తినేసాము, తను టిఫిన్ తిన్నాడు. మేము టిఫిన్ తినకుండా డైరెక్ట్ లంచ్ చేస్తున్నాం.
వాళ్ళ వెనకాల పిల్లలు వాళ్ళందరూ గేమ్లు ఆడుతున్నారు. ఇక్కడ ఉంటుంది కదా మటన్ బోన్ పెద్దది, అది ఎంత ట్రై చేసినా అది దాంట్లో లోపల ఏదో ఉంటుంది కదా, అసలు రావడానికి ట్రై చేసాం కానీ రాలేదు. ఇక్కడ మామిడికాయలు ఆల్రెడీ కిందికి ఆల్రెడీ మీకు అప్పుడు వీడియోలో కూడా చూపించాను. ఇప్పుడైతే ఆల్రెడీ మా మామిడి తోటలో కాయలు కోస్తున్నారు, పండు సైజుకి వచ్చినాయంట. ఇంకా మేము వెళ్తాం, వెళ్ళినప్పుడు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తాం. మామిడి పళ్ళు, సపోటా అన్నీ ఉంటాయి. ఇట్లయితే మేము తినేసిన తర్వాత ఇంకా చెట్టు పైకి ఎక్కి చాలా హంగామా అయితే చేసాము. మామిడి చెట్లు ఎక్కి ఫోటోలు అవి ఇవి దిగాము.
ఇటు పోవచ్చు అంట, ఇట్లా చెట్లు నుంచి పోదామా?
వద్దు, అది మనకు తెలియని రూటు. ఇప్పుడు మీరు మేము ఫస్ట్ వచ్చేప్పుడు దారిలో అక్కడ కార్ పార్క్ చేసి వచ్చాము, తోటలోకి రాదని చెప్పేసి. షార్ట్ కట్ ఉందని అక్కడ మా వారు చెప్తున్నారు కానీ అది మాకు తెలియదని నేను చెప్పాను. ఇక్కడైతే తినేసిన తర్వాత ఇంకా ఒక దగ్గర చెట్టు కిందికి ఉందని చెప్పేసి అందరం మనిషి ఒక స్టిల్ అయితే దిగాము ఈ చెట్టు పైన కూర్చొని. ఆ తర్వాత పిల్లలు ఫోటోలు దిగమంటే అస్సలు ఒకరి తర్వాత ఒకరు మేము దిగం మేము దిగమని చెప్పేసి ఇది చేస్తున్నారు. ఇక్కడ మామిడికాయలు కిందికి ఉన్నాయని చెప్పేసి ఎంత బాగా అనిపించిందో. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతున్నారు అన్నీ సర్దేసుకొని ఇలా ట్రాక్టర్లో. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అంత అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తున్నాం. మేమేమో కార్లో వెళ్తున్నాం, పిల్లగాళ్ళు ఏమో సరదాగా ఉంటుందని చెప్పేసి దాంట్లోనే వెళ్ళారు ట్రాక్టర్లో. పిల్లలు ఎప్పుడు ట్రాక్టర్ ఎక్కారు కాబట్టి వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపించి సరదాగా వెళ్ళిపోయారు వాళ్ళు. మేమైతే ఇంకా మేము స్టార్ట్ అయిపోయినాం ఇంటికి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఇంకా 2-3 వీడియోస్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.